హాయ్ అండి, నమస్తే. Welcome back to Lucky Vlogs and Kitchen. ఇవాళ పల్లెటూరు స్టైల్లో గోంగూర పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నామండి. మా చంద్రమ్మ చాలా బాగా చేస్తుంది ఈ పచ్చడి. మేమిద్దరం చేస్తున్నాము. బాండీలో బాగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర, కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒగరు తగ్గటానికి చింతపండు, ఇవన్నీ కలిపి ఆయిల్ అయితే వేయలేదండి. మూత పెట్టేసి నేనైతే కొద్దిగా వాటర్ వేసాను. మీరు అవసరం లేదనుకుంటే మానేయండి. అప్పుడప్పుడు అడుగంటకుండా కదుపుతూ మూత పెట్టి గోంగూర పచ్చిమిర్చి మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గిన గోంగూర తీసేసి రోల్ తీసుకొని ముందుగా పచ్చిమిర్చి అంతా తీసి ఉప్పు వేసి రోట్లో దంచుకోవాలి. ఇందులోనే చింతపండు కూడా పెట్టాం కదా, చింతపండు, ఉప్పు, పచ్చిమిర్చి. మరీ మెత్తగా అయిపోవాల్సిన పని లేదండి, చూసుకొని బరక బరక దంచుకోండి, కచ్చపచ్చగా అన్నట్టు. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో తింటే పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్గా ఉంటుందండి. మా చంద్రం వచ్చినప్పుడల్లా మేము ఈ పచ్చడి చేయించుకుంటాం అనమాట. చక్క గోంగూర కూడా వేసేసింది. వేసి నీట్గా రోట్లో రుబ్బుకోవాలి. మరి గోంగూర కూడా పేస్ట్ అవ్వాల్సిన పని లేదండి. చక్కగా నలిగిపోయిన తర్వాత మొత్తం రోట్లోంచి తీసేసి ఒక బాండీలో పెట్టేసుకోవాలి. దీనిలోనే ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు సరి చూసుకొని కావాలంటే ఉప్పు కూడా ఇప్పుడే వేసుకొని ఇవి బాగా నలిగిన తర్వాత అప్పుడు గోంగూరలో కలుపుకోవాలన్నమాట. చూసారా, నలిగిపోయింది. ఈ గోంగూర కూడా కొద్దిగా వేసేసి మొత్తం తీసి ఈ పచ్చడిలో కలిపేసుకుందాం. ఇప్పుడు చాలా చాలా సింపుల్ అండి. ఇప్పుడు పక్కన పోపు పెట్టేసుకుందాము. నేను ఆయిల్ వేసేసి ఎండుమిర్చి, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఇంగువ, కరివేపాకు మాత్రమే వేసానండి. మీకు కావాలనుకుంటే వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. అంటే పచ్చివి ఎక్కువ వేసి రుబ్బాం కదా మనం పచ్చళ్ళలో, అందుకని నేనైతే వేసుకోవట్లేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఈ తాలింపు ఆ వేడిగా ఉన్నప్పుడే తీసుకెళ్ళి గోంగూర పచ్చళ్ళలో కలిపేసుకోవాలి. అది ఆ వేడి మీద ఉండాలన్నమాట. అలా పొంగాలి పచ్చడి. ఇలా పొంగుతున్నప్పుడే ఒక పెద్దవి రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను నేను. పచ్చివి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటే అన్నంలో ఈ పచ్చి ఉల్లిపాయ గోంగూర పచ్చడిలో తగులుతుంటే సూపర్గా ఉంటుందండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Lucky vlogs and kitchen అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మనం చేసుకుంటున్నాం.